Hi friends, welcome to my channel. గాయపడిన చిన్నిని ఇంటికి తీసుకువచ్చి నాగవల్లి ముందు గుండె పగిలే నిజాలను బయటపెట్టిన మ్యాడీ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలరాజు దగ్గరికి వెళ్ళిన దేవాకి బాలరాజు అయితే తన మాటలతో ఇక షాకిస్తూ ఉంటాడు. నా కూతుర్ని నా ముందే చిత్రవద చేసి చంపి, అలాగే నన్ను నా కూతురు ముందు చిత్రవద చేసి చంపాలని చూశావు, నా కూతురు ఎలా తప్పించుకుందో చూసావా అంటూ ఇక షాకిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా హాఫ్ టికెట్ అయితే బాలరాజుని దేవా ఎక్కడ దాచిపెట్టాడో ఫాలో అవుతూ వచ్చి ఇక తెలుసుకుంటాడు. చూస్తూ ఉండు దేవా, నీ పతనం మొదలయ్యింది, నువ్వే నీ భార్యని చంపినట్టు అందరికీ నిజం తెలిసిపోతుంది. ఆ తర్వాత నాగవల్లి అలాగే నీ కొడుకు మ్యాడీ కూడా నిన్ను అంతం చేస్తారు. వాళ్ళ చేతుల్లోనైనా నా కూతురు చేతుల్లోనైనా నా చేతుల్లోనైనా నీ చావు తప్పదు అని అంటూ బాలరాజు అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు దేవాకి. అప్పుడే ఇక దేవా అయితే తన కుర్చీని వెనక్కి ఇక నెట్టేసి గన్ను తీసుకొని బాలరాజుకి గురి పెడతాడు. దాంతో అది చూసిన హాఫ్ టికెట్ అయితే షాక్ అయిపోతూ ఎక్కడ కోపంలో బాలరాజుని దేవా షూట్ చేసేస్తాడేమో అని చాలా భయపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలరాజు అయితే నవ్వుతూ ఉంటాడు. నేనిప్పుడు ఆనందంగా చచ్చిపోతాను, ఎందుకంటే నా కూతురు ఇక నిన్ను బ్రతకనివ్వదు అని అంటూ ఉంటాడు. బాలరాజు అయితే నువ్వంత ధీమాగా ఉన్నావు కదా, నిజంగానే నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చిత్రవద చేసి ఎలా చంపుతానో చూడు అని అంటూ ఉంటాడు. దేవా అయితే నా కూతురే కదా నీ కోడలు, మ్యాడీ తన భార్యని చిత్రవద చేసి చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడనుకుంటున్నావా? తన తల్లిని చంపిన నిన్ను చంపైనా సరే తన భార్యని కాపాడుకుంటాడు అని అంటూ ఉంటాడు బాలరాజు. నువ్వు బయటికి వెళ్తేనే కదా ఆ నిజం తెలిసేది అని అంటూ ఉంటే పిల్లి పా చీకట్లో పాలు తాగుతూ తనని ఎవ్వరూ కూడా గమనించలేరేమో అనుకుంటుంది దేవా, కానీ తననైతే చూసేస్తారు. ఎందుకంటే చీకట్లో తన కళ్ళు మిలమిల మెరిసిపోతాయి. నువ్వు చీకట్లో చేస్తున్న కుట్రలు కుతంత్రాలు ఎప్పటికైనా బయటపడతాయి అని అంటూ ఉంటాడు బాలరాజు. అప్పుడే కోపంగా అక్కడి నుంచి దేవా అయితే ఇక ఇంటికైతే వెళ్ళిపోతాడు. దేవా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే నాగవల్లి అయితే బావా న్యూస్ చూసావా అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది అని అంటూ ఉంటే ఏమైంది ఏంటంటారేంటి అంకుల్, ఒకసారి చూడండి అని అంటూ వెంటనే ఇక న్యూస్ అయితే ఆన్ చేస్తూ ఉంటుంది. లోహిత అయితే అప్పుడే ఇక మినిస్టర్ దేవా కోడలు మిస్ అయ్యింది, కానీ ఈ విషయాన్ని ఎందుకు మీడియా ముందు చెప్పట్లేదో దేవా గారు తెలియడం లేదు. ఒకవేళ పేదింటి అమ్మాయి తన కోడలుగా వచ్చిందని మినిస్టర్ గారే వాళ్ళ కోడల్ని కిడ్నాప్ చేసి తనని ఏదైనా చేశారా అని మీడియా వాళ్ళైతే ఇక సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లయితే చెప్తూ రాస్తూ ఉంటారు. అది చూసి దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి నాగవల్లి ఇదంతా అని అంటూ ఉంటే బాబా ఇదంతా కూడా మామూలే రాజకీయాల్లో, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించుకో అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. తరువాత ఇక నాగవల్లికైతే ఫోన్ వస్తుంది. ఇక నాగవల్లికి ఫోను రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నాగవల్లి ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు దేవా. ఇంతలో లోహితతో అంటూ ఉంటుంది శ్రేయ, నిజంగానే ఇక మధు మనకి కనిపించదు, అలాగే మ్యాడిక్ కూడా కనిపించదు, నా పెళ్ళి ఫిక్స్ అయిపోయినట్టే. ఇప్పటి వరకు తన ఆచూకీ తెలియలేదంటే కిడ్నాప్ చేసిన వాళ్ళు దాన్ని చంపేసే ఉంటారు అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక శ్రేయ అలా అన్న తర్వాత గాయపడిన మధుని తీసుకొని ఇంటికైతే వస్తాడు మ్యాడీ. ఇక గాయపడిన మధుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ మధుని తీసుకురావడం చూసిన నాగవల్లి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీని, మ్యాడీ అసలు మధు ఎక్కడ కనిపించింది నీకు అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఎందుకు మమ్మీ, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు అని అంటూ ఉంటాడు మ్యాడీ. నువ్వు దాచిపెట్టిన మధు నాకే ఎలా దొరికిందని ఆలోచిస్తున్నావా నువ్వు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే దేవా అయితే నాగవల్లి వైపు చాలా కోపంగా చూస్తాడు. నేను మధుని కిడ్నాప్ చేయడం ఏంటి మ్యాడీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని నాగవల్లి అంటూ ఉంటే, నువ్వే మధుని కిడ్నాప్ చేశావు. మధుని కిడ్నాప్ చేసి చెత్త బండిలో వేసుకుని వెళ్తూ ఉంటే ఆ చెత్త బండి ఆగి ఉన్నప్పుడు వేరే అమ్మాయిని వ్యాన్లోకి ఎక్కించి మధుని నువ్వు నీ మనుషుల చేత మధుని కిడ్నాప్ చేయించావు. అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో పడింది. అప్పుడే నేను మొత్తం కూడా కనిపెట్టి మధు ఎక్కడుందో తెలుసుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే నాగవల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు మధుని కిడ్నాప్ చేశావు, ఎందుకు నువ్వు ఈ విషయాన్ని నా దగ్గర, డాడీ దగ్గర, అందరి దగ్గర దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ. ఇక మ్యాడీ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది నాగవల్లి. చెప్పు మమ్మీ, మేము ఇంత బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే ఎందుకు నువ్వు మధుని కిడ్నాప్ చేశావు అని అడుగుతూ ఉంటే, ఎందుకంటే అది మధు కాదురా, నువ్వు చిన్నప్పుడు ఫ్రెండు ఫ్రెండు అంటూ పెద్దయ్యాక ప్రేమించావే ఆ చిన్ని, ఈ మధు ఏ చిన్ని అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఒక్కసారే దేవా షాక్ అయిపోతూ, అంటే నాగవల్లికి ముందే మధునే చిన్ని అని నిజం తెలుసా, మరి నాకెందుకు చెప్పలేదు అని అనుకుంటూ ఉంటాడు దేవా. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక మ్యాడీ అయితే ఆశ్చర్యపోవడం, ఆశ్చర్యపోకుండానే నా మధు మధునే నా చిన్ని అని నాకెప్పుడో తెలుసు అని అంటూ ఉంటాడు. ఒక్కసారి ఇక మధు అయితే షాక్ అయిపోతూ మ్యాడీ అని అంటూ ఉంటే, అవును చిన్ని, నేనెప్పుడో నువ్వు తెలుసుకున్నాను నువ్వనే అని అంటూ ఉంటాడు.
మరి తెలుసుకున్న తర్వాత మీ అమ్మని చంపిన ఈ హంతకురాలు కూతుర్ని నువ్వు భార్యగా ఒప్పుకుంటున్నావా అని అంటూ ఉంటుంది నాగవల్లి. అసలు కావేరి ఆంటీ అమ్మని చంపలేదు అని అంటూ ఉంటాడు మ్యాడీ. మీ అమ్మని కావేరి ఆంటీ చంపిందంటానికి సాక్ష్యం మీ డాడీయే అని నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే ఇక మ్యాడీ అయితే అసలు అమ్మని చంపిందే డాడీ అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక బాలరాజుని తీసుకొస్తాడు హాఫ్ టికెట్ అయితే. అమ్మని ఆస్తి కోసం విషమిచ్చి చంపింది ఈ దుర్మార్గుడే, ఇప్పుడు కూడా నిన్ను పెళ్లి చేసుకుంది ఆస్తి కోసమే. ఆస్తి మొత్తం నీ సొంతం అవ్వాలని, ఆస్తి మొత్తం కూడా తన సొంతం చేసుకోవాలని నిన్ను కూడా పెళ్లి చేసుకొని తన మాయ మాటలతో నటించాడు అని అంటూ ఉంటే కావాల్సుంటే ఈ సాక్ష్యం చూడు అని సాక్ష్యాన్ని చూపిస్తాడు. జైల్లో కావేరిని బెదిరిస్తూ ఉన్న దేవా వీడియో అది. ఇక ఆ వీడియోని చూపిస్తాడు నాగవల్లికి. ఇక ఆ వీడియో చూసి నాగవల్లి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు కావేరిని ఎలా ఇరికించాడో, బాలరాజుని ఎలాగా తన నుంచి దూరం చేసుకున్నాడో మొత్తం కూడా అప్పుడు కావేరితో మాట్లాడిన మాటలు ఉంటాయి. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ, ఇన్ని రోజులు కూడా నువ్వు దేవుడు అనుకున్నాను, చిన్ని వాళ్ళమ్మ కావేరి బాలరాజు వల్లే మా అక్క చనిపోయిందనుకొని వాళ్ళ మీద పగ పెంచుకున్నాను. అసలు వాళ్ళని కాదు చంపాల్సింది, చంపాల్సింది నిన్ను అని అంటూ నాగవల్లి అయితే ఇక ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.